ఈరోజు మనం ఆంధ్ర మరియు తెలంగాణలో వరి ధాన్య కొనుగోలు ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే కృష్ణా జిల్లా దివిలో సన్న రకం వరికి ధర సుమారు 2300 రూపాయల నుంచి 2400 రూపాయలు మరియు తిరువూరులో 2450 రూపాయల వరకు ఉంది. ఈస్ట్ గోదావరి జిల్లా జగ్గంపేటలో సన్న రకం సుమారు 2300 వరకు ధర నడుస్తుంది. ఇక కర్నూలు జిల్లా నంద్యాలలో సన్న రకం వరికి సుమారు 2500 రూపాయల వరకు ఉంది. తరువాత తెలంగాణలో చూసుకుంటే మహబూబ్ నగర్లో సన్న రకం వరికి 2000 రూపాయల వరకు ధర నడుస్తుంది. కరీంనగర్ జిల్లా చొప్పదండిలో సన్న రకం వరికి సుమారు 2450 రూపాయల ధర పలుకుతుంది మరియు జగిత్యాల్లో 2100 రూపాయలు నడుస్తుంది. నల్గొండ జిల్లా సూర్యాపేటలో దొడ్డ రకం వరికి 2000 రూపాయల వరకు ఉంది. ఇక వరంగల్ జిల్లా మహబూబాబాద్లో సన్న రకం వరికి 2300 రూపాయల వరకు నడుస్తుంది. చూశారు కదా, ఇవే అండి ఆంధ్ర తెలంగాణలో వరికి ఉన్న ధరలు. మీరు ఏ పంట ధరలు తెలుసుకోవాలనుకుంటున్నారో కామెంట్లో చెప్పండి.